ఏమిటంటే అంత తీవ్రంగా ఆలోచిస్తున్నారు? మన పెళ్లి గురించేనా?
పెళ్లి గోల తప్ప అంత తీవ్రంగా ఆలోచించాల్సిన విషయాలు నాకేం లేవనుకున్నావా?
అన్నిటికంటే ముఖ్యం మన పెళ్ళే కదండి. మొన్నటి వరకు కనీసం ఆ ఉద్యోగానే ఉండేది, అది కూడా తీసేశాడు ఆ మహానుభావుడు. ఇక తొందరగా పెళ్ళైనా జరిగిపోతే.
ఆ Krishna కారణంగా ప్రస్తుతం మాకు సవా లక్ష సమస్యలు వచ్చి పడ్డాయి. మా నాన్నగారు లాక్కోలేక పీక్కోలేక చస్తున్నారు. మనం కొంతకాలం ఆగటం మంచిది.
చెప్పడం తేలికే, ఒంటరిగా రోజంతా ఇంట్లో కూర్చోలేకపోతున్నాను. త్వరగా పెళ్ళైపోతే.
రతి, నువ్వేం భయపడకు. తాళిబొట్టు లేకపోవడం తప్ప మిగిలిన అన్ని విషయాలు అన్ని రకాలుగా ఆలుమగలుగా ఉంటున్నాగా. చూడు, శోభనం రాత్రి ఎలా గడపాలో మరోసారి రిహార్సల్ చేసుకుందాం. కమా.
Yes, Krishna speaking.
నేనెవరో తెలీదా?
ఎందుకు తెలియలేదు? ఇంత తీయని కంఠం కోయిలదైనా ఉండాలి, లేదా నా సెక్రటరీ జయదైనా ఉండాలి.
Thanks for your compliment. అవును, ఇవాళ ఆదివారంగా ఏం చేస్తున్నారు?
అదే ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నాను.
మీకు అభ్యంతరం లేకపోతే ఇక్కడ రాకూడదు?
వస్తే ఏమిస్తావు?
తమరు అడగాలే కానీ ఏదైనా ఇస్తాను. అదే coffee, tea, cool drink, anything.
వెచ్చగా తీయగా ఉండేది కావాలి నాకు.
ఓ తప్పకుండా ఇస్తాను. వస్తారుగా?
పావు గంటలో అక్కడ ఉంటాను. బాయ్.
ఏమండి పదండి.
ఎక్కడికి?
దూరమైన మీరు క్షేమంగా తిరిగి వస్తే గుళ్ళో పూజ జరిపించాలని అనుకున్నాను. కలిసి వెళ్దాం అనుకుంటే రోజు ఆఫీసులో ఏదో పనని ఊరుకున్నాను. ఇవాళ ఆదివారం కదా.
ఆదివారమే. కానీ శారదా, ఇవాళ అనుకోకుండా అర్జెంట్ పని వచ్చి పడింది.
అబ్బా, పనులు ఎప్పుడు ఉండేవే కదండి. ఈ రోజుకు మానేసి నాతో రండి.
శారదా ప్లీజ్, నా మాట విను. కొత్తగా కట్టబోయే ఫ్యాక్టరీ విషయం మాట్లాడటానికి గవర్నమెంట్ పంపించిన సూపర్వైజర్ వచ్చాడు. ఇప్పుడే ఫోన్ చేశాడు. అతన్ని కలవటం చాలా అవసరం. గుడికి నువ్వు వెళ్ళొచ్చి.
ఇద్దరం కలిసి వెళ్దామని ఎంతో ఆశపడ్డాను. పోనీలేండి, మరొకసారి వెళ్దాం. అంత ముఖ్యమైన మనిషిని కలుసుకోకపోతే బాగుండదు కదా. మీరు వెళ్ళరండి.
సరే.
రండి సార్, రండి.
సారు గారు అనే పిలుపులు ఆఫీస్ వరకే పరిమితం.
అయితే ఇప్పుడు తమరిని ఏమని పిలవాలంటారు?
ముద్దొచ్చే అమ్మాయి ముద్దు ముద్దుగా ఏ పేరుతో పిలిచినా ముద్దుగానే ఉంటుంది.
ముద్దులంట ముద్దులంట ముద్దులంట,
ముద్దులంటే వద్దంట మూడు నాళ్ళు,
ముట్టుకుంటా ముట్టుకుంటా ముట్టుకుంటా,
ముట్టుకుంటే వెయ్యాలి మూడు ముళ్ళు. ముక్కు పచ్చలారని ముద్దు గుమ్మని అంటుకొని చెయ్యబోకు అప్పుడే అమ్మని.
ముద్దులంట ముద్దులంట ముద్దులంట,
ముద్దులంటే వద్దంట మూడు నాళ్ళు,
ముట్టుకుంటా ముట్టుకుంటా ముట్టుకుంటా,
ముట్టుకుంటే వెయ్యాలి మూడు ముళ్ళు.
ముద్ద బంతిలాగా ఒళ్ళు చేశావు, ముద్దు పెట్టంగానే ఓడిపోయావు.
తడిసి ఉన్న వయసు తాకుతున్నావు, నాకు ఓపలేని తీపి తాపమైనావు.
వేడెక్కి నే వస్తే, వేడెక్కి నే వస్తే వెన్న పూస సొగసు కరిగిపోతూ ఉంటే జరిగి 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 ముట్టుకుంటా
ఆగమంట
అంటుకుంటా,
అగ్గిమంట.
ముద్దులంట ముద్దులంట ముద్దులంట,
ముద్దులంటే వద్దంట మూడు నాళ్ళు,
ముట్టుకుంటా ముట్టుకుంటా ముట్టుకుంటా,
ముట్టుకుంటే వెయ్యాలి మూడు ముళ్ళు. సెగల మారి చూపు నువ్వు చూశావు, నా వగల మారి సొగసులారవేశావు.
రగులుతున్న మోజులేమి చూశావు, నాకు పగలు కాస్త రాత్రి చేసి వేశావు.
వేడుక్కి నే అంటే, వేడుక్కి నే అంటే అన్నంతా పని చేసి దొరికి వస్తూ ఉంటే జరిగి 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 ఆగమంట,
ఆగనంట,
ఏ వెళ్ళమంట,
వెచ్చగుంట. ముద్దులంట ముద్దులంట ముద్దులంట,
ముద్దులంటే వద్దంట మూడు నాళ్ళు,
అరే ముట్టుకుంటా ముట్టుకుంటా ముట్టుకుంటా.
ముట్టుకుంటే వెయ్యాలి మూడు ముళ్ళు. ముక్కు పచ్చలారని ముద్దు గుమ్మని అంటుకొని చెయ్యబోకు అప్పుడే అమ్మని.
ముద్దులంట ముద్దులంట ముద్దులంట,
ముద్దులంటే వద్దంట మూడు నాళ్ళు,
ముట్టుకుంటా ముట్టుకుంటా ముట్టుకుంటా.
ముట్టుకుంటే వెయ్యాలి మూడు ముళ్ళు.
పాలు తీసుకోండి.
అక్కడ పెట్టు.
గవర్నమెంట్ సూపర్వైజర్ని కలిసారా?
కలిశాను, కలిసి విషయాలన్నీ మాట్లాడాను.
ఆలస్యమైంది, చాలాసేపు మాట్లాడాల్సి వచ్చింది అనుకుంటాను.
అవును శారదా, ఆ సూపర్వైజర్ దేవాంతకుడు. వంద ప్రశ్నలు వేసి వెయ్యి ఆరాలు తీసి లక్ష లెక్కలు అడిగాడనుకో. వాడి బుర్రకు అవన్నీ ఎక్కించేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చింది.
అలసిపోయి ఉంటారు, పాలు తాగేసి పడుకోండి. ఫైల్స్ రేపు పొద్దున్న చూడొచ్చు.
శారదా, ముందు పని తర్వాత పడక. నేను ఈ రాత్రికి ఫైల్స్లోని వివరాలన్నీ చూడలేదనుకో, రేపు ఆ సూపర్వైజర్ గారు శివతాండం వాడే అవకాశం ఉంది. నేను అలా కూర్చుని ఫైల్స్ చూసుకుంటుంటాను. నువ్వు నా కోసం ఏమి కాసు కూర్చోనక్కర్లేదు, పడుకుని నిద్రపో.
చిలక కొట్టుడు కొడితే చిన్నదాన.
అరే, నేను చెప్పిన పని ఏమిటి, నువ్వు చేస్తున్న పని ఏమిటి? పెద్ద సంగీతం పాడేస్తున్నావు బావురు కప్పలేగా.
ఇదిగో కప్ప గిప్ప అన్నావు అంటే మాకుతో చెప్పి.
నా చెప్పాలేవా అక్కతోటి, నువ్వు స్వయంగా నా బావమరుదు అని ఇక్కడ ఎవరికీ చెప్పకుండా ఇక్కడ నేను డ్రైవర్గా ఎందుకు పెట్టాను రా? ఎందుకు పెట్టాను? అదేమిట్రా గుర్రవాదం కమ్మిన వాళ్ళ కళ్ళపు చెప్పి అలా చూస్తావు? ఒరేయ్, డ్రైవర్గా ఉంటూనే గజపతి కూతుని వల్ల వేసుకోమని చెప్పానా లేదా?
వేసుకోమని గొప్ప సలహా ఇచ్చావు, కానీ నీ బావమరిది ఇంకా అది పూర్తిగా అమలు జరపలేదనుకుంటాను.
క్షమించు బాబు.
లే, బాగుందయ్యా, చాలా బాగుంది. తాడిందనేవాడు మా మామయ్య అయితే అతను తలదన్నేవాడు నువ్వన్నమాట. మీరు నక్కల్లా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎత్తులు వేసుకుని అందులో ఎవరు చిత్తైనా నాకు అనవసరం. కానీ మీ ఎత్తుల్లో ఒక ఆడపిల్ల జీవితం నాశనం కావటం నాకు ఇష్టం లేదు. అదే జరిగిన రోజున మీ అందరి అంతు చూస్తాను, గుర్తుంచుకో. శారదా, నీకెందుకు ఈ శ్రమ?
అదేమిటండి, ఇందులో శ్రమే ఉంది. భర్తకు సేవ చేయటంలోనూ పిల్లలకు సపరీలు చేయటంలోనూ ఆడదానికి సంతృప్తి ఆనందం ఉంటుంది.
అవన్నీ అమ్మమ్మ నాటి కాలం పద్ధతులు. ఈ రోజుల్లో ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి.
కారణం అదేనా, లేక నేను మీకు దగ్గర అవడం ఇష్టం లేకనా?
ఆ అర్థం లేని అనుమానం ఎందుకు వచ్చింది శారదా? అయినా ఒక్కటి గుర్తుంచుకో, కాపురం కలకాలం కళకళలాడుతూ ఉండటానికి కావాల్సింది మనుషుల దగ్గర అవటం కాదు, మనసుల దగ్గర అవటం.
సార్, ఆఫీస్కి తీసుకెళ్ళడానికి జయం గారిని తీసుకొచ్చాను, కింద కారులో ఉన్నారు.
ఏమిటి, జయం తీసుకొచ్చావా? ఇప్పుడే వస్తున్నానని చెప్పు. అది కాదు శారదా, ఆడపిల్ల కదా, ఒంటరిగా ఆఫీసుకు రావటం ఎందుకని లిఫ్ట్ ఇస్తానని చెప్పానంతే.
నేను సంజాయిషి ఏం అడగలేదే మీరు సమాధానం చెప్పడానికి.
ఆహా, నువ్వు అడగకపోయినా ఊరికే చెప్పాను. వస్తా, బాయ్.
ఏమిటి బాబు ఇంత ఆలస్యం? పాపం అమ్మ ఇందాకటి నుంచి కారులోనే కూర్చొనుంది, పిలిచినా సరే ఇంట్లోకి రాలేదు.
నాకు తెలుసున్న విషయాన్ని మళ్ళీ నాకు తెలియజెప్పాలనుకోవటం తెలివి తక్కువ అత్తయ్య.
పెద్ద తెలివిగా మాట్లాడినట్టు ఇంట్లో పెళ్ళాన్ని పెట్టుకుని పరాదాంతో కులుకుతూ కబుర్లు చెప్పొచ్చాడు. కబుర్లు.
అది కాదే అమ్మా, వెళ్ళేది ఆఫీస్కే కదా, కూడా తీసుకువెళ్తున్నాడేమో.
ఆ ఎందుకు తీసుకెళ్ళడు? ఆఫీసులో ఎంతమంది లేరు, ఒకరైనా తీసుకెళ్లాడా? పోనీ మీ నాన్నగారిని ఒక్క మాట కారులో తీసుకెళ్లాడా? ఈమెను మాత్రం ఎందుకు స్పెషల్ గా తీసుకెళ్తున్నాడు? అదే అది సంగతి. కారులో సరసాలాడతాడు, అది మకాం చేసిన చోటుకు వెళ్ళి మాయదారి వేషాలు వేస్తాడు. అయినా ఇంట్లో పెళ్ళాం మొగుడిని సుఖపెట్టలేకపోతే ఏ మగాడు మాత్రం ఏం చేస్తాడు? దేన్నైనా ఒకదాన్ని వెతుక్కుంటాడు.